ఈరోజు శర్బనాపురం గ్రామానికి ఎండిన పంటల పరిశీలనకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, మండల కమిటీ ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఈ ఈ పరిశీలనకు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మన kalluri.mallesham గారు, మండల కార్యదర్శి వర్గ సభ్యులు సుధాగాని సత్యరాజయ్య, శాఖ కార్యదర్శి రాజు, అబ్బయ్య, మల్లేశం అందరితోని బృందంతో కలిసి యాదగిరి ఈ అందరం కలిసి శర్బనాపురం గ్రామానికి రావడం జరిగింది. రైతుల యొక్క పంట పొలాలను పరిశీలించడం, పూర్తి స్థాయిలో నెర్రలు బారిపోయి ఒక్కొక్కరు ఎకరము అర ఎకరము సాగు చేసినటువంటి రైతుల పొలాలు కూడా దాదాపు డెబ్బై ఎనభై శాతం పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి ఉంది ఆ రైతుకు. ఈ ముందస్తుగా రైతులకు అవగాహన కల్పించాల్సి కల్పించాల్సినటువంటి వ్యవసాయ శాఖ ఏదైతే ఉందో, వ్యవసాయ శాఖ అధికారులు వాతావరణాన్ని అంచనా వేయకుండా, రైతులకు అవేర్నెస్ లేకుండా చేసి ఈరోజు సాగు చేసిన రైతులు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతి సీజన్కు, వానాకాలం సీజన్కు, యాసింగ్ సీజన్కు ముందు, ప్రారంభానికి ముందు ఆ రైతులకి ఏ పంటలు వేసుకోవాలనేది సూచన చేయాల్సినటువంటి వ్యవసాయ శాఖ ముద్దు నిద్రలో ఉంది. ఇప్పుడైనా తక్షణమే ఆ మండల వ్యాప్తంగా ఎండిపోయిన పంట పంట పొలాలను పరిశీలన చేసి ఏ గ్రామంలో ఎంత ఎన్ని ఎకరాలు నష్టం పోయిందో పూర్తిగా పరిశీలన చేసి సర్వే చేసి అధికారులు ఈ ఆలేరు మండలాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించి ఎండిపోయిన ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. పూర్తి నిర్లక్ష్యం, ఇది ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంగా కనపడుతుంది. ఒక ఒకవైపు ఏమో వాగు పరివాహక ప్రాంతం మొత్తము వాటరు నీళ్లు వదిలిపెట్టి వదిలిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. వాగు పరివాహక ప్రాంతానికి సాగు చేసేది చాలా తక్కువ ఎకరాలు విస్తీర్ణం ఉంది. మిగతా ప్రాంతాలలో, మెట్ట ప్రాంతాలలో ఎక్కువగా బోరు బావుల ద్వారా సాగయ్యే పరిస్థితి ఈ మండలంలో ఉంది. ఈ బోరు బావులు పూర్తి స్థాయిలో ఎండిపోవడం వల్ల, వట్టిపోవడం వల్ల ఈ పూర్తిగా ఎండిపోయింది. ఏ దేవాదుల ద్వారా రావాల్సిన కాలువలు ఏవైతే ఉన్నాయో పటేలగూడెం, శ్రీనివాసపురం, గుండ్లగూడానికి ఆ దేవాదుల ద్వారా రావాల్సిన రెండో ఫేజ్లో తీసుకోవాల్సిన కెనాల్ ఏదైతే ఉందో కాలువలు తవ్వి నీళ్లు రాని పరిస్థితి ఉంది. ఆ మూడు గ్రామాలు ఆ రకంగా అక్కడ ఎండిపోయినటువంటి పరిస్థితి ఉంది. కేవలం చెరువులు నింపి ఆ చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్టు ప్రాంతంలో కాస్తో కూస్తో చెరువు నింపడం అని చెప్పేసి ఒక టంగుటూరు టంగుటూరు చెరువు నింపి వాగు నీళ్లు వస్తుంది. ఆ ఆయకట్టు ప్రాంతం మాత్రమే కాస్తో కూస్తో నీళ్లు ఉన్నటువంటి పరిస్థితి. మిగతా మొత్తము ఈ బోరు బావులు మొత్తం ఈ ఎండలకు, తీవ్రమైన ఎండలు వస్తున్నాయి. దీనివల్ల ఈ వాతావరణంలో మార్పులకు అనుగుణంగా రైతులకు సూచన చేయాల్సినటువంటి వ్యవసాయ శాఖ ముద్దు నిద్రలో ఉంది. వారు ఇప్పుడే తక్షణమైన వారు వెంటనే సర్వే చేసి రైతులు నష్టపోయినటువంటి రైతులకు ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.